భారతదేశ రాజకీయాలలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత మీడియా సపోర్టు మరో ఏ వ్యక్తికి లేదు అని చెప్పడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, అతిశయోక్తి కూడా కాదు. అది అందరికి తెలిసినటువంటి సత్యమే. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు ఆయన అధికారంలోకి ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటిది ఒక ప్రయోగంలాగా నిత్యం వాళ్ళు కవర్ చేస్తూ ఉంటారు. ఒకవేళ అధికారంలో ఉంటే ఈ అధికారాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఇంకా పది కాలాల పాటు ఆయన దగ్గరే ఉండాలి, ఆ విధంగా ఉండడానికి ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా ప్రజల్లోకి తీసుకుపోవాలి, ప్రజలను నమ్మించాలి అనేటువంటి ప్రయత్నం కూడా నిత్యం ఒక ప్రయోగంలాగా జరుగుతూనే ఉంటుంది. ఈ రెండు కూడా నిజం, అది అందరికి తెలిసినటువంటి విషయమే. కానీ మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో కూటమిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్నాలుగు నెలల కాలం తర్వాత చంద్రబాబు నాయుడు గారికి సపోర్టుగా ఉన్నటువంటి కొన్ని మీడియా సంస్థలు చంద్రబాబు నాయుడు గారిని కవర్ చేయలేక, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పులను కప్పిపుచ్చుకోలేక కొంత ఇబ్బంది పడుతుందేమో అనేటువంటి ఆలోచన మనకు కలుగుతుంది కొన్ని విషయాలు చూసినప్పుడు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి బాహాటంగానే అందరికి తెలిసినట్టు మీడియా ఛానల్స్లలో ETV, TV five, ABN, Maha News, ఇంకా ఒకటి రెండు ఏమన్నా పక్క పక్క ఉండొచ్చు. అదేవిధంగా పేపర్లలో తీసుకుంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇలాంటి పేపర్లు బాహాటంగానే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఉండేది అందరికి తెలిసినటువంటి విషయమే. కానీ ఇక్కడ మిగతా పేపర్లు, మిగతా న్యూస్ ఛానల్స్ ఎట్లా ఉన్నా ఈనాడు, ఆంధ్రజ్యోతి కొంత ఎక్కడో ఇబ్బంది పడుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, సాగిస్తున్న పరిపాలన పట్ల అనేది కొంత అనుమానం కలుగుతుంది. వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి కొన్ని అంశాలు, ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా వాళ్ళ యొక్క స్టేట్మెంట్లు, ఇవన్నీ చూసినప్పుడు కొంత అనుమానం వాస్తవం కూడా కలుగుతుంది. అయితే అయినప్పటికీ వీళ్ళు మళ్ళా ఏరే వాళ్ళకు సపోర్ట్ చేయడము, చంద్రబాబు నాయుడు గారి నుంచి దూరంగా జరిగేటువంటి అవకాశం ఏమాత్రం లేదు. సరే, ఇక్కడ ఏమవుతుందంటే ఒక సంస్థ అది ఏదన్నా కానీ మీడియా సంస్థలు కాబట్టి ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రజలు నమ్ముతున్నంత వరకు వాటి యొక్క మనుగడ అనేది ఇబ్బంది ఉండదు. కానీ ప్రజలు ఎక్కడైతే నమ్మకం కోల్పోతారో, సమాజం ఇది కరెక్ట్ కాదని నమ్మే స్థితికి వచ్చదో, అప్పుడు ఆ సంస్థల యొక్క మనుగడే ప్రశ్నార్థకమైద్ది. అలాంటి అంశాన్ని ఈనాడు, ఆంధ్రజ్యోతి గమనించినట్టు ఉండయి. అందుకేనని ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అనేక అవినీతి అక్రమాలపై అక్కడక్కడ ప్రశ్నించడం, నిలదీయడం, రాయడం, చూపించడం జరుగుతుంది. సరే, అందరికి తెలిసినట్టే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో లేకముందు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల నిందలు వేసి, ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల ప్రజల దగ్గర ఒక రకంగా చెప్పాలంటే అది చేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చే విధంగా వాళ్ళ శాయశక్తుల కృషి చేసినారనేది సత్యం. దానిలో భాగంగానే ప్రజలు నమ్మినరా, ఇంకొకటి జరిగిందా ఇంకొకటి జరిగిందా అంతా దేవుడికే తెలియాలి. ఏదేమైనా ఫైనల్గా వాళ్ళు అనుకున్నట్లే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏవైతే జగన్మోహన్ రెడ్డి మీద ప్రభుత్వం మీద ఆరోపణలు చేసిండ్రో, ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో అవినీతి ఆరోపణలు, అసలు రాష్ట్రంలో రాజ్యాంగం అనేది అమలు కావట్లేదు అని అనేక రకాలుగా, ఇక చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి సీఎం అయితే తప్ప ఇంకొక మార్గం లేదు ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు అనే విధంగా ఆ మీడియా సంస్థలు ఆ రోజు ప్రజల ముందల ఉంచినాయి. సరే, ప్రజలు ఆలోచించిండ్రు, ఇంతగా ఇలా ఆలోచిస్తుండ్రు చెప్తుండ్రు కదా, సరే ఒకసారి మన నిర్ణయాన్ని మార్చుకుందాం ఏమైంది అనేటువంటి ఆలోచన కూడా చేసిండ్రు. దానిలో భాగంగానే వాళ్ళకు అఖండ విజయం సాధించిండ్రు. కానీ ఏం జరుగుతుంది? వాళ్ళిద్దరు మీడియా ఎత్తి చూపడమే కాదు, మనం పరిశీలిద్దాం చాలా అంశాలను. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలను అరకొర అమలు చేస్తూ అన్నీ అమలు చేసినామనేటువంటి చెప్పే సందర్భంలో కళ్ళ ఎదుట కనపడుతుంది. ఈరోజు ఆడబిడ్డ నిధి అనేది చాలా ముఖ్యమైనటువంటి హామీ ప్రభుత్వం తరపు నుంచి ఆ రోజు కూటమిగా, కానీ అది అమలు చేయట్లే. దాన్ని తీసుకుపోయి ఏదో పీ ఫోర్లో కలుపుతుండామని దాన్ని ఆ మీడియా కవర్ చేసే ప్రయత్నం చేసిన ప్రజలు నమ్మట్లే. ఆ విషయాన్ని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గ్రహించింది. అందుకే ఒక మాట అన్నాడు ఈ మధ్యకాలంలో, చంద్రబాబు నాయుడు గారికి పీ ఫోర్ అనేటువంటి ఒక దాన్ని తీసుకురావాలి అనేటువంటి మూర్ఖపు ఆలోచన ఊరిచ్చిండ్రు అని ఆయన తీవ్రంగా విమర్శించడం జరిగింది. ఇది నిజంగా ఏ రాధాకృష్ణకు ఇబ్బంది కలిగి చేసినటువంటి విమర్శ కూడా కాదు. అది ఖచ్చితంగా ఎవరు సమర్థించలేనటువంటి ఒక అంశం. ఎలా సమర్థిస్తారు చెప్పండి? ఆడబిడ్డ నిధి తీసిపోయి పీ ఫోర్కు లింక్ చేస్తే ఆ ఇచ్చిన హామీ ఏ విధంగా అమలైద్ది? అదే ఒక అంశం. రాష్ట్రంలో శాంతి భద్రతలు తీసుకుంటే కర్నూలు జిల్లాలో మొదలైనటువంటి ఒక సంఘటన ఒక బాలికకు సంబంధించి ఈ రోజుకి కూడా ఆ బాలిక ఏమైంది ఎవరికి తెలియదు. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే కుప్పంలో ఒక మహిళను చెట్టు కట్టేసి కొట్టడం చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలోనే, ఆ తర్వాత బద్వేల సంఘటన సంఘటన హిందూపురంలో, కుప్పంలో, కాకినాడలో, రాజమండ్రిలో, ఇలా ఒకటనే కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ పద్నాలుగు నెలల కాలంలో ఈరోజు ఈ సంఘటన జరగలేదు, ఈ జరిగిన సంఘటన ఈ ప్రభుత్వానికి సంబంధం లేదు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధం లేదు అనేటువంటి ఒక అంశం కూడా లేదు. ఏదో ఒక రూపంలో ప్రభుత్వానికో, పార్టీకి సంబంధించిన వ్యక్తులకో, కార్యకర్తలకో, ఆ పార్టీలకో ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధం ఉంది. ఈ అన్నింటినీ కూడా ఒక రోజు రెండు రోజులు అయితే కవర్ చేయగలుగుతారు. చివరికి గత ప్రభుత్వంలో ఏదో విశాఖపట్నంలో ఒక డాక్టర్కి సంబంధించి ఏదో ఒక ఆరోపణ చేస్తే దాన్ని పెద్ద ఇది చేసిండ్రు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? చాలా చోట్ల దళితులను గ్రామాల నుంచి బహిష్కరిస్తుండ్రు. వాటిని ఎట్లా కవర్ చేయగలుగుతారు వాళ్ళు? కవర్ చేయలేక ఇబ్బంది పడుతుండ్రు.
సరే, ఎన్ని ఒకవైపు అందరం రోజు చూస్తూ ఉన్నా, ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. వాటిని ఈ రెండు మీడియా సంస్థలు ఏమాత్రం కవర్ చేయలేకపోతున్నాయి. ఒకటి రెండు కవర్ చేసిన సమాజం అనేది నమ్మట్లేదు అనేది వాళ్ళు గ్రహించడం జరిగింది. ముఖ్యంగా ఇసుక విషయంలో చూస్తే ఈనాడు ప్రతిరోజు కవర్ చేస్తుంది ఆ గోదావరి జిల్లాలలో ముఖ్యంగా ఏం జరిగేది. ఏబిఎన్ కూడా కవర్ చేస్తుంది, వాళ్ళ పేపర్లో రాస్తున్నారు, అది నిజం కూడా క్షేత్రస్థాయిలో జరుగుతుంది కూడా. అప్పుడేమో ప్రభుత్వం అవినీతికి పాల్పడింది, బాధ్యత లేదు, ప్రజల సొమ్ము సంపదను దోషేసినారనేటువంటి రాసిన ప్రభుత్వాలు, పత్రికలు ఈరోజు ఎలా సమర్థించగలుగుతాయి? సమర్థించడం కష్టమే. ఒక రోజు రెండు రోజులు అయితే సమర్థించవచ్చు. ఒక తప్పు జరిగినప్పుడు ఆ అంశము మళ్ళీ రిపీట్ కాకుండా ప్రభుత్వం వైపు నుంచి చర్యలు గిన ఉంటే ఏదైనా కవర్ చేసేదానికి అవకాశాన్ని ఆలోచన వాళ్ళు చేస్తారు. కానీ అది జరగట్లేదే. రోజు రోజుకు విచ్చలవిడితనం జరుగుతుంది. ఒక ఎమ్మెల్యే ఒక సంవత్సరం రోజులు వంద కోట్ల రూపాయలు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది అని బాటంగా మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులే ఫోన్లలో సంభాషణ చేస్తుంటే దానిని ఆ మీడియా ఎలా కవర్ చేయగలుగుతుంది? ఇప్పుడు మీకు వ్యతిరేకంగా ఉన్న మీడియాను మీ మీద టార్గెట్ చేసినటువంటి మీడియా రాస్తే నమ్మరు. కానీ మీకు అనుకూలంగా ఉండి నిత్యం మిమ్మల్ని కీర్తింప చేస్తున్నటువంటి ఒక మీడియానే అది ఎలా కవర్ చేయగలుగుతుంది అంశాన్ని మీ కార్యకర్తలు, మీ నాయకులు చెప్తుంటే? ఇవన్నీ ఒక ఎత్తుండయా. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు తీసుకుందాం. తిరుమల లడ్డు విషయం తీసుకుందాం. తిరుమల లడ్డు విషయంలో వాస్తవంగా <clears throat> ప్రతి వ్యక్తి మనస్సాక్షిగా చెప్తే, మనస్సాక్షిగా చెప్పాలంటే ఆలోచిస్తే ఏం జరిగింది అసలు? అది కవర్ చేసిన కొన్ని రోజులు, కానీ ఫలితం ఏముంది? సిబిఐ ఆధ్వర్యంలోనే ఒక సిట్టు లాంటిది ఏర్పాటు చేస్తే దాని ఫలితం ఏమైంది? ఎట్లా కవర్ చేయగలుగుతారు? సాక్షాత్ రాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి వ్యక్తే ఒక ప్రభుత్వం మీద, ఒక వ్యక్తి మీద నిందలు వేయాలని పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విషయాన్నే అపవిత్రం చేస్తుంటే దాన్ని ఎట్లా కవర్ చేయగలుగుతారు? ఉక్కు విశా విశాఖ ఉక్కుకు సంబంధించి ఎట్లా కవర్ చేయగలుగుతారు? మేమేమో <clears throat> కాపాడుతున్నా ప్రైవేటీకరణ కాకుండా, అంతేకాదు దాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేయాలని పదివేల కోట్ల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు నిధులు తెచ్చినామని ఒకవైపు చెప్తుంటే, ఈ మధ్య కాలంలో విశాఖ స్టీలుకు సంబంధించి కొన్ని అంశాలను దాదాపు నలభై నాలుగు అంశాలను అమ్మడానికి టెండర్లు కూడా పిలిచి ఆ టెండర్లకు చివరి తేదీ రేపు తొమ్మిదవ తేదీ అయితే దాన్ని ఎట్లా సమర్థించగలిగి వాళ్ళు రాస్తారు? రాసిన నమ్మాలి కదా. అక్కడ కార్మికులు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతుండ్రు, ధర్నాలు చేస్తుండ్రు. కొందరు ఇప్పటి వరకు ఒక ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు తీసేసిండ్రు, టెండర్లు పిలుస్తుండ్రు. ఇవన్నీ కంటికి కనపడుతుంటే వాటిని ఎట్లా కవర్ చేయగలుగుతారు? కవర్ చేయలేరు.
ఇంకా ముఖ్యంగా తీసుకుంటే ఈరోజు జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా వంద సంవత్సరాల్లో రాష్ట్రంలో కనీసం పది అంటే పది మెడికల్ కాలేజీలు లేనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు లేనటువంటి సందర్భంలో ఐదు సంవత్సరాల కాలంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతులు తెచ్చి అందులో ఐదు కాలేజీలు రన్నింగ్లో ఉంటే వాటిని ఇప్పుడు వచ్చి మా చేత కాదు నిర్వహణ అని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తుంటే దాన్ని ఎట్ట కవర్ చేయగలుగుతారు వాళ్ళు? ఇప్పుడు ఒకదాన్ని అంశాన్ని కవర్ చేయాలంటే ఆ చేసిన ఆరోపణ కంటే వీళ్ళు కవర్ చేస్తున్న అంశం ద్వారా మంచి జరుగుతుంది అని సమాజానికి చెప్పగలగాలి కదా. అలాంటి పరిస్థితి ఎక్కడన్నా ఉందే? లేదు కదా. ఇంకా యూరియా కొరత తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి మాటలు బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడి ఉన్నాడు. ఎంత పెద్ద మాట అంటే సూక్ష్మంగా పరిశీలిస్తే యూరియా కొరత అనేది ఎక్కడ లేదు, ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడుతున్న ఒక నాటకము, డ్రామా. ఎవరైనా యూరియా పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వస్తే వాళ్ళ సంగతి తేలుస్తా అంటున్నాడు. ఇక్కడ అర్థం కానటువంటి అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు భూములు లేవా? వాళ్ళు రైతులు కాదా? వాళ్ళకు పొలాలు ఉండవా? వాళ్ళకు పైర్లు ఉండవా? ఆ పైర్లకు యూరియా అవసరం లేదా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అన్నంత మాత్రాన ఈ ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులు కానీ ఈ ప్రభుత్వ అవసరాలు కానీ వాళ్ళకు పట్టవా? వాళ్ళకు సంబంధం ఉండదా? ఏంది ఈ మాటలు? ఈ మాటలు ఏంది సార్? ఇలా రాష్ట్రంలో కోకొల్లలు ఉన్నాయి. మనం కొన్నింటిని మాత్రం ముఖ్యంగా చెప్పగలిగినాం. ముఖ్యంగా ఎమ్మెల్యేల అవినీతికి సంబంధించి ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క లైన్ దాటి ప్రవర్తిస్తున్నటువంటి తీరు, ఇది మనం చెప్తున్నటువంటి అంశం కాదు. టీడీపీకి అనుకూలంగా ఉన్నటువంటి మెయిన్ రెండు మీడియా సంస్థలు ఏబిఎన్ కానీ ఈటీవీ, వాటితో పాటు చంద్రబాబు నాయుడు కోసం పనిచేస్తున్నటువంటి కొందరు జర్నలిస్టులు కానీ కొందరు యూట్యూబ్ ఛానల్ నడిపేవాళ్ళు కానీ చెప్తున్నటువంటి అంశాలే ఇవన్నీ, వాస్తవాలు కూడా. సరే, వాళ్ళ స్వార్థం వేరే రకంగా ఉండి ఉండొచ్చు. ఎలా ఈ తప్పులన్నీ సర్దిద్దుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండాలి, తద్వారా మనకు జీవితాంతం మంచి జరగాలనేటువంటి క్విడ్ ప్రోకోకు సంబంధించిన ఒక ఆలోచన ఉండి ఉండొచ్చు ఆ మీడియా, కాదనలేము. కానీ ఎక్కడ సరిదిద్దుకుంటున్నారు? తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. కానీ ప్రభుత్వ విధానపరంగా కానీ పార్టీ పరంగా కానీ ఎక్కడ సర్దిద్దుకోవట్లేదు. మళ్ళీ మిమ్మల్ని ఎలా కవర్ చేయాలి? అందుకే ఆంధ్రజ్యోతిలో వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారి సునిశ్చిత విశ్లేషణలు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న అనేక నిర్ణయాల పట్ల బాహాటంగానే విమర్శిస్తున్నారు. అదేవిధంగా ఈనాడుకు సంబంధించి కూడా ముఖ్యంగా ఇసుక గురించి ఈనాడు కవర్ చేసినంతగా ఎవరు కవర్ చేయట్లేదు. సరే, వీళ్ళిద్దరూ ఇప్పుడిప్పుడు చంద్రబాబు నాయుడు గారు విడిపోయి ఇంకొక వ్యక్తిని భుజానికి ఎత్తుకునే అవకాశం ఉందంటే ఏమాత్రం కూడా లేదు. సరే, వీళ్ళకి ఏదో రకరకాల లోపల లావాదేవీలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకు కొన్ని క్విడ్ ప్రోకు సంబంధించిన సర్దుబాటు చేస్తూ ఉంటాడు కాబట్టి వాళ్ళు ఆ విధంగా స్వార్థంగా కూడా ఆలోచించి ఉండొచ్చు.
ఇది ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి, నాకు గుర్తున్నంత మేర ఇరవై సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రధానమైనటువంటి మీడియాల్లో, పత్రికల్లో వ్యతిరేకంగా రావడం. సరే, ఆయనకు ఒకటి రెండు వ్యతిరేకంగా ఉన్న వాటి గురించి అవసరం లేదు, ఎందుకంటే ఎటు దానికి సంబంధించి పెద్దగా ఆ తెలుగుదేశం వాళ్ళు లెక్కలకు తీసుకోరు కాబట్టి. పోనీ ఇప్పుడు ఈ మీడియా సంస్థలు మీకు అనుకూలంగా ఉన్నటువంటి ఈటీవీ కానీ ఏబిఎన్ కానీ చెప్పే వాటిలో ఏమైనా అబద్ధాలు ఉన్నాయా? ఏ అబద్ధాలు లేవే. వాస్తవంగా ఒక ప్రభుత్వాన్ని ఎవరన్నా దాన్ని కవర్ చేయాలన్నా లేదా దాంతో వ్యతిరేకించాలన్నా ఫిఫ్టీ పర్సెంట్ మంచి ఉండాలి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ చెడుగిన ఉంటే దాన్ని కవర్ చేయగలవచ్చు. కానీ కూటమిలో జరుగుతున్నది ఏంది? డెబ్బై శాతం చెడు జరుగుతుంది, కేవలం ముప్పై శాతం మాత్రమే మంచి జరుగుతుంది. ఎట్లా కవర్ చేయగలుగుతారు వాళ్ళు? ఇవన్నీ గమనించిన చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు నన్ను కాపాడినటువంటి మీడియానే నాకు వ్యతిరేకంగా రాస్తుంది అంటే మా కార్యకర్తలు, మా పార్టీ, మా వర్గానికి, అంటే వర్గం అంటే వర్గం తప్పు కాదు, అంటే ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు మనల్ని నమ్మట్లేదు అనే నిజాన్ని చంద్రబాబు నాయుడు గారు గమనించిండ్రు. అది గమనించిండ్రు కాబట్టే ఆయన ఒక పెద్ద ప్లాన్కు శ్రీకారం చుట్టిండు. అసలు మనల్ని వ్యతిరేకించేటువంటి, మనకు ఆపోజిట్గా పనిచేస్తున్నటువంటి మీడియాను ముందు గుర్తించాలి. అది అందరికీ బాహాటంగానే తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సాక్షి, సాక్షి మీడియా గ్రూప్స్, సరే వాళ్ళకి సంబంధించిన కొన్ని సోషల్ మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులు, ముందు వీళ్ళని అరికట్టాలి. వీళ్ళని అరికట్టినప్పుడే అంతో ఇంతో మనకు అనుకూలంగా ఉన్నటువంటి పేపర్లలో ఒకటి రెండు వచ్చినా వాడి మెల్లగా కవర్ అయిపోతాయి. ఇక్కడ ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో వచ్చే ప్రతి అంశం వాళ్ళకంటే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి బయటకు సమాజంలోకి వస్తుంది. ఇలా రాకుండా ఉండాలంటే అటువైపున వాళ్ళను అనగదొక్కాలి. దాంట్లో ప్రయత్నంలో భాగంగానే ఈ మధ్యకాలం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే మీ తోలు తీస్తా, తాట తీస్తా, ఏ విధంగా కంట్రోల్ చేయాలని నాకు తెలుసు, రేపు సమావేశాల్లో దానికి ఒక కొత్త చట్టం తేబోతున్నామని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రయత్నం కూడా కాదు, ఆ విధమైన ఆలోచనలు చేస్తే ఒక చట్టం కూడా తెస్తారు కూడా. సరే, ఫైనల్గా ఏమైంది కోర్టుల దగ్గర అనేది విషయం పక్కన పెడితే ఆ ప్రయత్నం అయితే చేస్తుండ్రు. కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాల్సిందేంది, మీకు అనుకూలంగా ఉన్న మీడియా మీకు వ్యతిరేకంగా రాస్తేనే వాళ్ళని ఏమనలేని స్థితిలో ఉండి ఇటువైపు ఉన్న మీడియాను అనగదొక్కాలనే ప్రయత్నం చేస్తున్నవే, మీ గురించి చెడుగా రాస్తే చెడుగా మాట్లాడితే కేసులు పెడతామంటుండే, మరి అదే అంశాన్ని గురించి ఈనాడులోనూ ఏబిఎన్లోనూ వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టే ధైర్యం మీకుందే? అసలు వాళ్ళ మీదనే కాదు, ఎవరి మీద పెట్టకూడదు. ఏమైనా లోటుపాట్లు ఉంటే సర్దిద్దుకునే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా మీ వైపు నుంచి తప్పులు జరుగుతుంటే తప్పులు మాట్లాడకూడదని మీరు చేసే ప్రయత్నం అది మంచిది కాదు.
ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు మీ పార్టీ పరంగా మీరు ఎలా ఉన్నా ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు చాలా అంశాలలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి మాటలుగా మాట్లాడండి, ఆ విధంగా నిర్ణయాలు కూడా తీసుకోండి. అలా కాదు మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామంటే మీకు ఎంత మీడియా ఉన్నా, ఎంత మీకు శక్తి ఉన్నా ఏం జరుగుతుందో ఈ పద్నాలుగు నెలల్లో చివరి ఈ రెండు నెలల కాలంలో మీకు అర్థమవుతున్నట్టుంది. కొంచెం ఆలోచించండి. ఇవన్నీ పక్కన పెడదాం. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఒక ఆలోచన మిమ్మల్ని భూస్థాపితం చేసేటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు ఏదో ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు, రకరకాల దాన్ని అటు ఇటు మార్చి చెప్పొచ్చు. విశాఖ స్టీలుకు మీరు సంబంధించి మీరు చేస్తున్న మోసం మీ జీవితంలో మీరు కోలుకోలేనటువంటి దెబ్బ గుర్తుపెట్టుకోండి. ఈ విధానపరమైనటువంటి నిర్ణయాలు కొన్ని ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అమరావతి విషయంలో కూడా కొన్ని జరుగుతున్నాయి. అయినప్పటికీ రాజధాని కదా, మనం మాట్లాడకూడదు, ఎందుకు ఇబ్బంది అనేటువంటి కొన్ని అంశాలను మీకు సంబంధించిన మీడియా కూడా తొక్కి పెడుతున్నప్పటికీ వాస్తవాలు మెల్లమెల్లగా వేరే రూపాల్లో బయటకు వస్తున్నాయి. ఈ అంశాలన్నింటిని గుర్తుపెట్టుకొని మిమ్మల్ని మీరు సవరించుకొని ముందుకు పోతే మీకు మిగిలినటువంటి ఈ కాలమైన ప్రశాంతంగా ముందుకు పోద్ది తప్ప, లేకపోతే గత ప్రభుత్వాన్ని టార్గెట్గా చేసుకుని వాళ్ళను తప్పు చేసినారు చూపించాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగా మీరు తప్పులు చేస్తుండడమే కాకుండా ఆ తప్పులు చేసే పద్ధతి కరెక్ట్గా లేకపోవడం వల్ల మీరు సమాజం దగ్గర దోషులుగా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. లిక్కర్ కేసు లిక్కర్ కేసు అన్నారు, ఏమైంది లిక్కర్ కేసు? ఏం జరుగుతుంది లిక్కర్ కేసు? ఎట్లా కవర్ చేయగలుగుతారు వాళ్ళు? ఇవన్నీ ఒక ఒక ఎత్తు అయితే బీజేపీ పట్ల, బీజేపీ అనుసరి అనుసరిస్తున్న పట్ల మీరు కూటమిలో ఉన్నప్పటికీ ఈ రాష్ట్రం పట్ల బీజేపీ అనుసరిస్తున్న కొన్ని విధానాలను, నిర్ణయాలను ఎట్లా సమర్థించగలుగుతారు వాళ్ళు? వాళ్ళే కదా, ఎవరు సమర్థించలేరు కదా. ఇలా ఎన్ని రోజులు మిమ్మల్ని మొయ్యాలి? ఆ మోస్తే వాళ్ళే మునిగిపోతారు. చివరికి వాళ్ళ పేపర్లు, వాళ్ళ మీడియాలు ఎవరు చూసే అవకాశం కూడా ఉండదు. అంటే వాళ్ళు ఉనికే కోల్పోతారు. అందుకే కొంచెం వాళ్ళు మేల్కొని మిమ్మల్ని మేల్కొల్పే ప్రయత్నం చేస్తుండ్రు. మీరు మేల్కోక వాళ్ళను వాళ్ళను కూడా మీతో పాటు ముంచేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుందన్నదే మన యొక్క ఆలోచన. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో.